Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl రిషిని ఎలా ఫేస్ చేయాలో అన్న టెన్షన్ మొదలైంది తనకి. ఏదైతేనే ముందు ఫ్రెష్ అవ్వాలి అనుకొని ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చింది. అంజలి గారు చాలా రోజుల తర్వాత వచ్చిన తనకి ఇష్టమైన ఫుడ్స్ ఐటమ్ని చేయించి ఇక చాలు అన్న అంజలి గారు ఒప్పుకోకుండా ఎలా చిక్కిపోయావో చూడు అంటూ ఒక్కొక్కటి కొసరి కొసరి వడ్డిస్తుంటే తన తల్లి తనపై చూపిస్తున్న ప్రేమను కాదనలేక తిని కాసేపు ముచ్చట్లు కూడా పెట్టింది. కైలాష్ గారు my sweet heart, ఇప్పుడు నువ్వు వర్క్ మీద ఏ కంపెనీకి వెళ్ళాలి అన్నాడు. ఆర్జీఎస్ కంపెనీ అని చిన్నగా చెప్పింది తను. When will you go? After 1 week. ఆ మాటకి అంజలి గారు అంతెత్తున లేచారు. ఏం అవసరం లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. కావాలంటే వర్క్ మానేయ్. అక్కడ ఆ రిషి ఈ ఇంటికి నమ్మకద్రోహం చేసినది అక్కడే ఉంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరిని చూస్తూ నా కూతురు బాధపడాల్సిన అవసరం లేదు అంది కోపంగా. కైలాష్ గారు అలా అంటే ఎలా అంజు? తను వచ్చిన కంపెనీ వర్క్ మీద, పర్సనల్ పని మీద కాదు. తను నమ్మిన కంపెనీ వాళ్ళు ఇక్కడికి పంపించారు అన్నాడు సమాధానంగా. అయినా సరే ఏం అవసరం లేదు, నేను పంపను, ఇప్పటికి జరిగింది చాలు అంటూ అసహనంగా లేచి రూమ్లోకి వెళ్ళిపోయింది. తను కైలాష్ గారి వైపు చూస్తూ బేలగా చూస్తుంటే you don't worry my sweetheart, నేను ఒప్పిస్తాను తనని, నువ్వు హ్యాపీగా వర్క్ చేసుకో అన్నారు. Thanks అంటూ కైలాష్ గారి గుండెలో తలపెట్టుకొని అలాగే ఆలోచనలో ఉండిపోయింది ఆమె. హెవీ వర్క్ ఉండటంతో మిడ్ నైట్ ఇంటికి వచ్చాడు రిషి. అమ్ములు రాజీగారి కింద రూమ్లో నిద్రపోతుండటంతో చూసి బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి తినకుండానే నిద్రపోయాడు. అమ్ములు రిషి మధ్య చిన్న చిన్న మాటలు, అమ్ములు హెల్దీ డైట్తో వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. అమ్ములు వచ్చినప్పటి నుండి రాఖీ కిందకి రాలేదు, పైన రూమ్లోనే ఉంది. మార్నింగ్ ఈవినింగ్ అవసరమైనప్పుడు అవుట్ సైడ్కి సెక్యూరిటీ వాళ్ళు బయట వాకింగ్కి తీసుకెళ్తున్నారు అంతే. మరుసటి రోజు కూడా రిషి హెవీ వర్క్ ఉండటంతో ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్ళడంతో గౌతమ్ రిషి దగ్గరికి వచ్చి, బావా గవర్నమెంట్ స్కీమ్ డిజైన్ రెడీ అయింది కదా, ఇక వర్క్కి 1 మంత్ టైం ఉంది కదా? అవును, అయితే ఏంటి? ఏం లేదు బావా, న్యూజిలాండ్ వాళ్ళు తమ కంపెనీ నుండి చీఫ్ కన్స్ట్రక్షన్ మేనేజర్ వస్తుంది అంట. మన ప్లానింగ్ తనకి ఓకే అయితే న్యూజిలాండ్ కంపెనీ ఎస్ అంటారు అంట అనగానే సిస్టంలో వర్క్ చేసుకుంటూ ఇప్పుడేంటి?
అది కాదు బావా, తను ఒప్పుకుంటేనే మన ప్రాజెక్ట్ ఓకే అవుతుంది. లేకుంటే వేస్ట్ అవుతుంది కదా. మనం లక్గా అనుకోవాలా తను ఒప్పుకోవడం అన్నాడు. చూడు, వర్క్ అనేది లక్ మీద డిపెండ్ అయి ఉండదు. మనం పెట్టిన ఎఫర్ట్స్, వర్క్లో మనం పెట్టిన కష్టం, సిన్సియారిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. గెలుపు ఓటమి గురించి ఆలోచించి స్వార్థంగా కష్టపడినా ఎంత పని చేసినా అందులో సాటిస్ఫాక్షన్ ఉండదు. గెలవాలన్న పంతంతో పని చేస్తే అందులో స్వార్థమే ఉంటుంది. గెలుపు ఓటమిలు పక్కన పెట్టి నిస్వార్థంగా ఇష్టంతో పనిచేయి. ఆటోమేటిక్గా సక్సెస్ నీ వెంట వస్తుంది. చేసే పని ముందు మనకి నచ్చాలి. తర్వాత 10 మందికి యూస్ ఫుల్గా అదే సక్సెస్ అంటే. కానీ సక్సెస్ అంటే ఏంటో అని వెతకాల్సిన అవసరం లేదు అన్నాడు రిషి. కళ్ళు ఎత్తి చూస్తూ ఇప్పటిదాకా తను అన్నావ్ కదా, తను అంటే లేడీనా? తేరుకొని అవును బావా, లేడీయే ఆ అమ్మాయి ఇండియానే, హైదరాబాద్ అన్నాడు గౌతమ్. గ్రేట్ కదా బావా, ఒక అమ్మాయి అయి ఉండి ఇలా ఫీల్డ్లోకి వచ్చింది అంటూ పొగుడుతుంటే అలా అంటుంటే ఆలోచనలు ఎక్కడికెక్కడికో పరుగు పెట్టి చిన్నగా మ్మ్ అంటూ మళ్ళీ వర్క్లో మునిగిపోయాడు. నైట్ 10:30కి ఇంటికి వెళ్ళాడు రిషి. మార్నింగ్ కిందకొచ్చి అమ్ములు లిఫ్ట్ చేసి పైన రూమ్కి తీసుకొని వెళ్ళాడు రిషి. పాప దేనికో ఆలోచనలో హిమాలయ యాత్రలకు తీసుకొని వెళ్ళింది. అమ్ములుని దించి డోర్ క్లోజ్ చేసి మెడవంపులో తల దూర్చేసరికి స్ అంది చిన్నగా. ఏమైంది తలెత్తి అడుగుతుంటే నీ బియర్డ్ నాకు గుచ్చుకుంటుంది అంది మెల్లిగా అమ్ములు. అప్పుడు గుర్తొచ్చింది షేవింగ్ చేసుకొని చాలా రోజులు అయింది. వెంటనే ఆఫీస్కి వెళ్ళడానికి డ్రెస్ తీయి, నేను వచ్చేసరికి ఇక్కడే వెయిట్ చేయి అంటూ షవర్కి వెళ్ళిపోయాడు రిషి. ఉఫ్ అని నిట్టూర్చి సెల్ఫ్ ఓపెన్ చేసి అంతా వెతికి white shirt, blue jeans with blazer తీసి బెడ్ పైన పెట్టి బాల్కనీలోకి వెళ్ళిపోయింది. చాలా రోజుల తర్వాత అక్కడికి వచ్చే పక్షులకి గింజలు ఒక పెద్ద బౌల్లో వాటర్ సెట్ చేసి వచ్చింది. అది తనకి ఇష్టమైన పని. రిషి నడుముకు టవల్ చుట్టుకొని మరో టవల్తో తల తుడుచుకుంటూ వచ్చి చూశాడు. డ్రెస్ చూసి చిన్న స్మైల్తో రెడీ అయ్యాడు. బాల్కనీ వైపు అమ్ములు చూస్తూ ఉన్నాడు. ఆమె లోపలికి చూసి రెడీ అయ్యాడు అనుకుని రూమ్లోకి వచ్చి వెళ్ళిపోతుంటే అమ్ములుని మిర్రర్ ముందర నిలబెట్టి వెనక నుండి హగ్ చేసుకొని సూపర్ టేస్ట్ అంటూ చెవి పైన ముద్దు పెట్టాడు. నేను వెళ్ళాలి అంటూ చిన్నగా అనగానే నేను కూడా వెళ్ళాలి కానీ వెళ్ళే ముందర అంటూ మెడ మీద ఈపు వరకు పెదాలతో రాస్తూ ఏయ్ సూపర్గా ఉన్నావు తెలుసా? మరీ ఇంత అందంగా ఉంటే ఎలానే? నువ్వు పొస్తులు పెడుతూ ఇలా అందంగా రెడీ అయితే ఎలానే నన్ను టేస్ట్ చేయడానికి హస్కీగా అంటుంటే అమ్ములు చిన్నగా వణుకు స్టార్ట్ అయింది. ఎందుకంటే అలాగే అందంగా ఉన్నావు నన్ను టెంప్ట్ చేయటానికి, ట్రాప్ చేయటానికి అని సాగదీసి గొడవ పడతాడు ఆ తర్వాత అంతే అనుకొని కళ్ళు గట్టిగా మూసుకుంది. తన భయం పసిగట్టి ముందుకు తిప్పుకొని ఈ కళ్ళు తెరిచి చూడు అన్నాడు మధురంగా. అయినా అమ్ములులో అలజడి తగ్గలేదు. నువ్వు తెరుస్తావా నేను తెరిపించనా? నేను తెరిపిస్తే వేరే విధంగా ఉంటుంది అని కొంచెం గట్టిగా అనేసరికి చిన్నగా తలెత్తి రిషిని చూసింది. చాలా కూల్గా ఉన్నాడు. ఎప్పటిలా కోపంతో లేడు. అంతకు మించి నవ్వుతూ కనిపిస్తున్నాడు. అలా నవ్వుతుంటే వైట్ షర్ట్లో light blue colour blazer trim చేసిన బియర్డ్తో కరెక్ట్గా జో లైన్ ఓ షేప్లో ఇంకా అందంగా కనిపిస్తుంటే అరే బాప్ రే బాప్, నేను చూస్తుంది వీడినేనా లేక నాకే అలా అనిపిస్తుందా? అబ్బా నాకు సైట్ గానీ రాలేదు కదా వీడు నవ్వుతూ కనిపిస్తున్నాడు అని మనసులోనే అనుకుంటుంటే ఏంటే అలా చూస్తున్నావు, బాగున్నానా, నీకు నచ్చానా చెప్పు అంటూ కవ్వింపుగా ఒక ఐబ్రో అప్ చేసి అడుగుతూ ఉంటే మైండ్ బ్లాస్ట్ అయి మౌనంగా ఉండిపోయింది. అంతకుమించి ఏం చేయలేదుగా చెప్పవే అంటుంటే జస్ట్ హ్మ్ అంది అంతే. పెదవి విరిచి జస్ట్ నేనా అంతేనా, సరేలే నువ్వు మాత్రం ఈ చీరలో పిచ్చ టెంప్టింగ్గా చేస్తున్నావే పిల్ల అని దగ్గరికి లాక్కొని బుగ్గపై పెదాలతో రాస్తూ చెప్పాడు. ఆ మాటల్లో ఇంతకు ముందులా వెటకారం లేదు, రఫ్నెస్ లేదు, కోపం లేదు, కొత్తగా ఉంది వాయిస్. స్లో ట్రాన్స్లో అమ్ములు ఉంటే రిషి చల్లని పెదాలు మెడకి చేరుతుంటే అమ్ములు తలని వెనక్కి బెండ్ చేసింది. నీకోసం ట్రిమ్ చేశాను కదా గుచ్చుకోదు అంటూ మెడ పట్టి ముందుకు తెచ్చుకొని ఇంతకుముందు రఫ్ బియర్డ్తో వల్ల రెడ్గా అయిన చోట స్మూత్గా ఎంగిలి పూశాడు. కానీ అమ్ములు మనసులో మాత్రం ఎన్నో ఆలోచనలు, అందుకే సైలెంట్గా ఉండిపోయింది. అంత ఇష్టంగా దగ్గరికి వస్తే కాదు అనలేదు కదా, అలా అని దగ్గరికి తీసుకోలేదు. దూరంగా ఉన్నా కూడా నెట్టలేదు. అలా ఆలోచిస్తూనే ఉండిపోయింది. తనలో తాను సతమవుతున్న అమ్ములుని గమనించి పెదాలు వీడి నీకు దేవుడు రొమాంటిక్ హార్మోన్స్ పెట్టలేదే అనగానే ఏంటి అంది అర్థం కాక. పద అంటూ డ్రెస్ సరిచేసుకొని అమ్ములు చేపట్టుకుని కిందకి వెళ్ళి టిఫిన్ కూడా చేసి అమ్ములుని చూడు చూడు ఫుడ్ డైట్ స్కిప్ చేసావనుకో నీకు హాట్గా పనిష్మెంట్ గ్యారంటీ అంటూ ఆఫీస్కి బయలుదేరాడు రిషి. మనసులో ఏదో అలజడి అనిపిస్తుంటే వెళ్తున్న రిషి వైపు చూసి రిషి కార్ కాంపౌండ్ దాటే వరకు అలాగే ఉండిపోయింది అమ్ములు. ఇన్ ఆఫీస్ హాయ్ బావా, గుడ్ మార్నింగ్.
మ్యాటర్ ఏంటి? నథింగ్ బావా! మరి న్యూజిలాండ్ నుంచి చీఫ్ కన్ స్ట్రక్షన్ మేనేజర్ వస్తుంది అన్నావు? అని చెప్పడం మర్చిపోయాను బావా! ఆ అమ్మాయి ఆఫ్టర్నూన్ 2:30కి వస్తుందంట బావా! ఓకే అంటూ వర్క్లో బిజీ అయిపోయాడు రిషి. ఆఫ్టర్నూన్ 2:30కి బావా ఆ అమ్మాయి మీ క్యాబిన్కి వస్తుంది చూడు బావా అన్నాడు ఫోన్లో. సరే పంపించు. May I come in అంటున్న ఆ స్వరం వినపడగానే ఈజీగానే గుర్తుపట్టాడు రిషి ఎవరిదో కానీ మనసులో ఏదో గిల్టీ ఫీలింగ్ వచ్చేసి అలాగే ఉండిపోయాడు. Hello sir, may I come in? చిన్నగా అని తలెత్తి చూస్తున్న రిషికి ఏ అమ్మాయి అయితే ప్రేమించాడో, ఏ అమ్మాయినైతే పెళ్లిపీటల మీద వదిలేశాడో ఆ అమ్మాయి అలా నడిచి వస్తుంటే లేచి నిలబడ్డాడు. ఆమె కూడా రిషిని అలాగే చూస్తూ ఉంది. ఇద్దరి మధ్య సైలెన్స్ స్వైర విహారం చేస్తుంది. అందరి మనసుల్లో ఎన్నో ఆన్సర్ లేని క్వశ్చన్స్, అంతులేని ఆలోచనలు. ఆ క్షణం ఇద్దరి మనసుల ఆలోచనలు, జ్ఞాపకాలతో మనసు బరువెక్కిపోయింది. గుండు సూది పడినా రీసౌండ్ వచ్చే అంత సైలెన్స్ ఉంది ఇద్దరి మధ్య. భయంకరంగా ఉంది ఆ మౌనం. దాన్ని బద్దలు కొడుతూ ముందు ఆమెనే మాట్లాడింది. హలో సార్, కూర్చోండి. మీరు నాకు సీట్ ఆఫర్ చేయాలి కానీ నేనే మీకు చేయాల్సి వస్తుంది అంది రిషి లేచి నిలబడిన రిషిని చూస్తూ. సైలెంట్గా కూర్చున్నాడు రిషి. తనని చూశాడు. ముఖంలో ఏదో ఆందోళన బాగా కనిపిస్తుంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మొహంపై ప్లాస్టిక్ నవ్వు తెచ్చుకుంది. అందుకే సైలెంట్గా కూర్చున్నాడు రిషి. మళ్ళీ మౌనం. కాసేపటికి రిషిని చూస్తూ ఎలా ఉన్నావు రిషి అంది. చిన్నగా అన్నాడు అంతే. అంతకంటే ఏం మాట్లాడాలో తెలియదు. తన ముందు ఉన్న ఆమెను ఎలా ఫేస్ చేయాలో తెలియదు. సో సైలెంట్గా ఉండిపోయాడు. మరి నన్ను అడగవా ఎలా ఉన్నావు అని అంది. ఏం మాట్లాడలేదు రిషి. తనకి తెలుసు తను ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా ఈజీగా డీల్ చేస్తుంది. ఇప్పుడు కూడా మాటలతో సిచ్యువేషన్ని ఈజీ చేస్తుంది. ఎదుటివారి అసలు ట్రబుల్ ఇవ్వదు. హలో సార్, I'm అంటూ పేరు చెప్పి పొజిషన్ చెప్పి తాను తాను ఇంట్రడ్యూస్ చేసుకొని షేక్ హ్యాండ్ కోసం ముందుకు చేయి చాపింది. రిషి హ్యాండ్ ఇవ్వలేదు. తను చూస్తుంటే అమ్ములునే గుర్తొస్తుంది. అలాగే చూస్తుండిపోయాడు. హలో సార్ అని రిషి ముందు చేయి ఊపుతుంటే అప్పుడు లైట్గా స్మైల్ చేసి ఏంటి నన్ను సార్ అని పిలుస్తున్నావా? నువ్వేగా రిషి ఎలా ఉన్నావు అని ఒకప్పటి ఫ్రెండ్లా మాట్లాడుతుంటే పలకలేదు, అందుకే సార్ అంటున్నాను అంది. బాగున్నాను అన్నాడు అంతే.
వచ్చిన వాళ్ళకి రెస్పెక్ట్ కాకపోయినా మాట వరుసకైనా కాఫీ are ఏదైనా ఆఫర్ చేయవా? వెంటనే మేనేజర్ లేడు కాబట్టి డైరెక్ట్గా క్యాంటీన్కి ఫోన్ చేసి కాఫీ ఇష్టం కాబట్టి క్యాపుచినో ఆర్డర్ చేశాడు. రిషి నోటి నుండి క్యాపుచినో అని విన్నా ఇక మర్చిపోలేదు అనుకొని, ఇప్పుడు చెప్పు, నేను సార్ అని పిలవాలా, రిషి అని పిలవాలా అంది. నువ్వు సార్ అంటే నేను నిన్ను మేడం అంటాను. నువ్వు రిషి అంటే నేను కూడా పేరు పెట్టి పిలుస్తాను. Choice is yours. మళ్ళీ నేను ముందుగా పేరు పెట్టి పిలిస్తే రెస్పెక్ట్ కాకపోయినా మాట వరుసకైనా మేడం అని పిలవలేవా అంటే నాకు నా కంపెనీకి ఎంత అవమానం అన్నాడు లైట్ స్మైల్తో తనన్న మాట తనకే చెప్తూ. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.